నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఇవాళ ప్రస్తుతం దేశవ్యాప్తంగా మారుమోగుతున్నటువంటి పేరు ఎలాన్ మస్క్. అసలు ఎలాన్ మస్క్ ఎవరు, ఏం చేశారు అంటే ఆయన టెస్లా అధినేత, ఎక్స్ అధినేత. తాజాగా ఆయన ఈవీఎంల ట్యాంపరింగ్ గురించి చేసినటువంటి ట్వీటు, లేకుంటే ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా దుమారాన్ని రేపుతున్నాయి. వాస్తవానికి ఈవీఎంలపై ఎలాన్ మస్క్ వ్యాఖ్యలను ఇండియా కూటమి కూడా సమర్థిస్తుంటే ఓవైపు అధికార బీజేపీ, దాని మిత్రపక్షాలు మాత్రం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే మస్క్ వ్యాఖ్యలను కేంద్రం తరఫున ఎలక్ట్రానిక్ శాఖ, IT శాఖ మంత్రిగా ఉన్నటువంటి రాజీవ్ చంద్రశేఖర్ కూడా ఇవాళ కొట్టిపారేస్తున్నటువంటి పరిస్థితి. అంటే హ్యాకింగ్పై ఎలాంటి ఆధారాలు లేనప్పటికీ మస్క్ చాలా తేలిగ్గా ఆరోపణలు చేస్తున్నారని కూడా ఇవాళ బీజేపీ మండిపడుతోంది. ఈవీఎంలను హ్యాకింగ్ చేయగలిగినప్పుడు టెస్లా కార్లను కూడా హ్యాక్ చేసే అవకాశం ఉంటుంది కదా అనే కౌంటర్ ఇవాళ వాళ్ళు ఇస్తున్నటువంటి పరిస్థితి. మరి రాహుల్ గాంధీ కూడా ఆయన వ్యాఖ్యలపై కూడా మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఏక్నాథ్ షిండే స్పందిస్తూ ఈవీఎంలపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నటువంటి రాహుల్ గాంధీ తాను పోటీ చేసినటువంటి రెండు స్థానాల నుంచి కూడా రాజీనామా చేస్తారా అంటూ కూడా ఇవాళ రాహుల్కి సవాల్ విసురుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో భారత్లో ఈవీఎంల వాడకం ఒకసారి కనుక మనం పరిశీలిస్తే 2004 నుంచి ఈవీఎంల వాడకం మొదలైంది. ఆ ఏడాది జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్తో పాటు మరికొన్ని రాష్ట్రాలకు కూడా జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో తొలిసారిగా ఈవీఎంలను ఉపయోగించారు. అయితే ఈ ఎన్నికల్లో కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ఓడిపోయింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అధికారం ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఘోర పరాజయం పొందింది. ఇక కేంద్రంలో Congress ఎక్కువ స్థానాలు గెలిచి యూపీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. సో ఇక 2004 నుంచి దేశంలో ఎన్నికలన్నీ ఈవీఎంల ద్వారానే జరుగుతూ వస్తున్నాయి. కానీ మొదటి నుంచి ఈవీఎంల పైన అనేక సందేహాలు వ్యక్తం చేస్తూనే ఉన్నారు. కానీ ఈవీఎంలను మాత్రం దేశవ్యాప్తంగా ఇంకా టెక్నాలజీ అప్డేట్ చేస్తూ కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే 2014 ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం తర్వాత ప్రతిపక్షాలు కూడా ఈవీఎంలకు వ్యతిరేకంగా బలమైనటువంటి వాదనలు కూడా వినిపించడం అప్పటి నుంచే మొదలైంది. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో, సార్వత్రిక ఎన్నికల్లో ఓడినటువంటి పలు పార్టీలు కూడా ఈవీఎంలపై అనేక సందేహాలు నిత్యం వ్యక్తం చేస్తూనే ఉన్నారు. అయినా కూడా అలాగే తాము గెలిచినప్పుడు ఒకలాగా, ఓడినప్పుడు మరోలా కూడా మాటలు మారుస్తూ వాళ్ళ రాజకీయ పార్టీలన్నీ కూడా కొంత ముందుకు కదులుతున్నాయి. కానీ వాస్తవానికి కూడా 2024 సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ విడుదలైనప్పటి నుంచి కూడా రాహుల్ గాంధీ ఈవీఎంల పైన, ఎన్నికల కమిషన్ పైన కూడా ఆరోపణలు ఎన్నికల ముందు నుంచే చేస్తున్నారు. కానీ ఈ ఎన్నికల ఫలితాల్లో నిజానికి Congress బాగా బలపడిందని చెప్పాలి. 2014 తర్వాత తొలిసారిగా 99 స్థానాలు కూడా సొంతం చేసుకుంది Congress పార్టీ. మరి Congress ప్రధాన భాగంగా ఉన్నటువంటి ఇండియా కూటమి విజయం సాధించినప్పటికీ కూడా ఊహించినటువంటి దానికంటే కూడా కొంత బలమైనటువంటి ఫలితాలని కొంత సాధించగలిగింది. అయినప్పటికీ కూడా ఈవీఎంలపై విమర్శలు ప్రతిపక్షం తరఫు నుంచి కొంత ఆగలేదు, జరుగుతూనే ఉన్నాయి. ఇక ఈవీఎంలను కూడా ప్రవేశపెట్టినటువంటి ఇన్నేళ్ల తర్వాత కూడా ఆ వ్యవస్థపైన ఇంకా అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉండటం తగదనేది ఇవాళ సుప్రీంకోర్టు కూడా తాజాగా వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా ఎప్పటిలాగానే ఎన్నికలు ముగియగానే ఈవీఎంల పైన విమర్శలు, విశ్లేషణలు ఆరోపణలు, దాదాపుగా 140 నియోజకవర్గాల్లో ఇట్లాంటి జరిగినాయి అనే ఒక ఆరోపణలు, ఈవీఎంలో పోలైనటువంటి ఓట్లకు కౌంటింగ్ రోజు లెక్కించినటువంటి ఓటర్లకు మధ్య అంతరం అంటే డేటా మిస్ మ్యాచ్, ఇట్లా కొన్ని వార్తా సంస్థలకు సంచలన కథనాలు కూడా రాస్తున్నాయి. The wire కథనం పెద్ద ఎత్తున సంచలనం రేపింది. దాదాపుగా మొత్తం 542 నియోజకవర్గాల్లో 538 నియోజకవర్గాల్లోనే తేడాలు ఉన్నాయి అంశాలు కూడా ఇవాళ పెద్ద ఎత్తున తెర మీదకి వస్తూ చర్చనీయాంశంగా మారుతోంది. కానీ ఈవీఎంల పైన కొన్ని జాతీయ మీడియా సంస్థలు కూడా కొంత పరిశోధాత్మక కథనాలు కూడా ప్రచురించడం, ఆ తర్వాత మస్క్ వ్యాఖ్యలు చేయడం మరింత గందరగోళానికి ఇవాళ దేశవ్యాప్తంగా ఈవీఎంల వ్యవస్థ కొంత తావిచ్చాయని చెప్పుకోవాలి. సో ఇది చాలదన్నట్టుగా ఈవీఎంలకు సంబంధించినటువంటి ఒక కేసు కూడా మంగేష్ పాండిల్కర్ అనే వ్యక్తి పోలీసులు కేసు నమోదు చేశారు. వాయువ్య ముంబైలో లోక్సభ స్థానంలో ఈ ఎన్నికల్లో శివసేన షిండే వర్గం అభ్యర్థి రవీంద్ర వైకర్ 48 ఓట్ల తేడాతో గెలిచినటువంటి నేపథ్యంలో శివసేన ఉద్ధవ్ థాక్రే వర్గం చెందినటువంటి అమోల్ గజాగన్ కీర్తికర్ పైన స్వల్ప మెజార్టీతో వైకర్ గెలిచినటువంటి దగ్గర నుంచి కూడా ఆ పార్టీలో నేతలందరూ కూడా ఈవీఎంల పైన అనేక సందేహాలు వ్యక్తం చేస్తూ దాని మీద పెద్ద ఎత్తున పోరాటమే తెరలేపారు. కానీ ఇవాళ నిజానికి కూడా మహారాష్ట్రలో ఎన్నికల్లో శివసేన షిండే వర్గం కన్నా శివసేన ఉద్ధవ్ వర్గమే ఎక్కువ సీట్లు గెలుచుకుంది. అయినా కూడా వారు ఈవీఎంల పైన విశ్వసనీయత, భద్రత పైన అనుమానాలు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే మంగేష్ పాండేల్కర్ గోరేగావ్ కౌంటింగ్ కేంద్రంలో ఫోన్ను ఉపయోగించి ఓటీపీ జనరేట్ చేసి ఈవీఎంలను తెరిచారనేది శివసేన ఉద్ధవ్ వర్గం యొక్క అభియోగం. అయితే ఈ ఫోన్ను ఎంపీ బంధువులు ఇంకా ఉపయోగిస్తున్నారని కూడా ఆరోపణలు చేస్తారు ఉద్ధవ్ వర్గం నేతలందరూ కూడా. అయితే ఇవాళ కౌంటింగ్ కేంద్రంలో ఫోన్ ఉపయోగించారన్న దానిపైన కూడా పోలీసులు కేసు నమోదు చేసి ఇవాళ దర్యాప్తు చాలా వేగంగా చేస్తున్నారు. అయినప్పటికీ కూడా ఫోన్ ద్వారా ఈవీఎంలు తెరిచే అవకాశం ఉంటే ఖచ్చితంగా రవీంద్ర వైకర్ 48 ఓట్ల మెజార్టీతో ఎందుకు ఆగిపోతారని, భారీ మెజార్టీ సాధించేలా కూడా ఈవీఎంలను హ్యాకింగ్ చేసి ఉండేవారు కదా అన్న సందేహాలు కూడా ఇవాళ వ్యక్తమవుతున్నాయి. అయితే మరోవైపు ఈవీఎంలను తెరిచేందుకు కూడా ఓటీపీని జనరేట్ చేశారన్న ఆరోపణలు కూడా ఎన్నికల సంఘం ఇవాళ తోసిపుస్తోంది. డేటా ఎంట్రీకి తప్ప అసలు ఈవీఎంలు తెరిచేందుకు ఓటీపీ అవసరమే లేదంటూ కూడా ఈసీ కొట్టిపారేస్తుంది. కానీ గోరేగావ్ కౌంటింగ్ కేంద్రంపై తప్పుడు కథనం ప్రచురించినటువంటి పత్రికకు పరువు నష్టం నోటీస్ కూడా పంపినట్లుగా కూడా ఈసీ చెప్తోంది. మరి మస్క్ ట్వీట్ అట్లాగే మహారాష్ట్ర ఘటన పైన కేంద్రం కూడా స్పందించింది. హ్యాకింగ్ పై ఎలాంటి ఆధారం లేనప్పటికీ కూడా మస్క్ చాలా తేలికగా ఆరోపణలు చేస్తున్నారని కేంద్ర ఎలక్ట్రానిక్ IT శాఖ మాజీ మంత్రిగా ఉన్నటువంటి రాజీవ్ చంద్రశేఖర్ కూడా ఆయన ఆరోపిస్తున్నారు. మరోవైపు ఈవీఎంలకు ఇతర ఏ పరికరాలకు కూడా అనుసంధానం ఉండదని, విద్యుత్ సరఫరాతోనే పని లేకుండా బ్యాటరీ ఆధారితంగా పనిచేస్తాయని, కనెక్టివిటీ కానీ బ్లూటూత్ కానీ వైఫై కానీ ఇంటర్నెట్ లేకుండా హ్యాకింగ్ అసాధ్యం అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. వీటికి రీప్రోగ్రామింగ్ కూడా ఉండదంటూ కూడా మాజీ మంత్రి తేల్చి చెప్పినటువంటి వ్యవహారం. అయితే పేపర్ బ్యాలెట్లతో పోలిస్తే విశ్వసనీయమైనటువంటి ఓటింగ్ పద్ధతి అంటూ కూడా ఆయన స్పష్టం చేస్తున్నారు. అవసరమైతే మస్క్ శిక్షణ ఇచ్చేందుకు కూడా సిద్ధంగా ఉన్నట్లుగా కూడా వాళ్ళు చెప్తున్నారు. కానీ సాధారణ కంప్యూటర్లు వాడి ఇంటర్నెట్కు అనుసంధానించేలా కూడా తయారు చేసినటువంటి ఈవీఎంలను ఉపయోగించే అమెరికా ఇతర దేశాలకు కూడా మస్క్ వ్యాఖ్యలను కొంత అన్వయించుకోవచ్చు అంటూ కూడా, కానీ భారత్లో ఉపయోగించే ఈవీఎంలకు ఇవి సెట్ కావంటూ కూడా ఆయన కొట్టిపారేస్తారు. అయితే రాజీవ్ చంద్రశేఖర్ వ్యాఖ్యల తర్వాత మస్క్ దేన్నైనా హ్యాక్ చేయొచ్చు అంటూ కూడా మరో ట్వీట్ చేశారు. అయితే టెస్లా కార్లను కూడా హ్యాక్ చేయొచ్చు అంటూ కూడా ఎవరైనా చెప్పుకోవచ్చు అంటూ కూడా రాజీవ్ చంద్రశేఖర్ కౌంటర్ ఇస్తూ ఉన్నారు ఇవాళ. కానీ క్యాలిక్యులేటర్, ఎలక్ట్రానిక్ టోస్టర్ వంటి వాటిని హ్యాక్ చేయలేమని రాజీవ్ చంద్రశేఖర్ చెప్తున్నారు. కానీ మస్క్ వ్యాఖ్యలను సమర్థిస్తున్నటువంటి రాహుల్ గాంధీకి మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే కూడా కౌంటర్ ఇచ్చారు. ఇక రాహుల్ గాంధీ 2 లోక్సభ నియోజకవర్గాల్లో కూడా రాజీనామా చేస్తారంటూ కూడా ఆయన ఇవాళ సవాల్ విసురుతున్నారు. కానీ ఎలాన్ మస్క్ వ్యాఖ్యల్లో మరో కోణం కూడా లేకపోలేదు. ఖచ్చితంగా ఆ దిశగా చూడాలనేది ఇవాళ అంతర్జాతీయ నిపుణులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే టెస్లా కారును భారత్లో అమ్మకాలకు వీలుగా దిగుమతి సుంకం తగ్గించాలని మస్క్ చేస్తున్నటువంటి విజ్ఞప్తిని భారత్ కొంత పట్టించుకోవడం లేదని, అలాగే చైనాలో కూడా తయారు చేసి కొంత భారత్లో అమ్ముతామని ప్రతిపాదన కూడా తోసిపుచ్చిందంటూ కూడా, అందుకోసమే భారత్లో తయారీ యూనిట్ పెట్టాల్సిందేనంటూ కూడా టెస్లాకు అట్లాగే మస్క్ కూడా షరతు విధించినటువంటి వ్యవహారాన్ని వాళ్ళు తెర మీదకి వస్తుంది. ప్రపంచాన్ని శాసిస్తున్నట్లుగా తనకు తానే భావించుకునేటువంటి ఎలాన్ మస్క్ భారత నిబంధనలపైన ఆగ్రహంతో ఇవాళ బీజేపీ నిరుకుని పెట్టేందుకు అదును చూసి ఈవీఎంలపైన ఆరోపణలు చేశారనే ఒక విశ్లేషణ ఆరోపణ వినిపిస్తోంది. అయితే Congress సహా ఇతర పక్షాలు కూడా మస్క్ ఉచ్చులో పడరాదనేది కొంతమంది సూచిస్తున్నారు. అలాగే ఈవీఎంలు హ్యాక్ చేయగలిగితే ఖచ్చితంగా బీజేపీపై చేసే ఆరోపణలు నిజమైతే 370 స్థానాలు సాధించాలన్న లక్ష్యాన్ని ఎందుకు సాధించుకోలేకపోయామన్నది కూడా ఇవాళ ప్రశ్న లేవనెత్తున్నటువంటి అంశం. అయితే ఇలా మరోవైపు ఎన్నికల ప్రక్రియ కోసం 60 లక్షల ఈవీఎంలను కూడా దిగుమతి చేసుకున్నారని, వాటిలో 40 లక్షలే ఉపయోగించారని, మిగిలిన 20 లక్షల ఈవీఎంలు కూడా ఏమయ్యాయని కూడా కొన్ని పార్టీలు, కొందరు నేతలు ఇవాళ ప్రశ్నల పరంపర కొనసాగిస్తున్నారు. అయితే కేంద్రం కానీ ఈవీఎం ఈసీ కానీ దీనిపైన స్పందించడం లేదు. మొత్తంగా చూస్తే గతంతో పోలిస్తే ఎన్నికల్లో కొంత ఎన్నికల తర్వాత దేశవ్యాప్తంగా కూడా ఈవీఎంల పైన రచ్చ మాత్రం కొద్దిగా ఎక్కువగానే జరుగుతోంది. పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో కానీ, జాతీయ స్థాయి మీడియా సంస్థలు కానీ, విశ్లేషణలు చేస్తున్నటువంటి రాజకీయాలు నిశితంగా పరిశీలిస్తున్నటువంటి రాజకీయ పండితులు కానీ ఇవాళ పెద్ద ఎత్తున పౌర సంఘం నేతలతో సహా అందరూ కూడా ఇవాళ ఈవీఎంలపైనే అనేక ఆరోపణలు, అనేక అనుమానాలు వ్యక్తం చేస్తారు. మరి ఇవాళ ఎలాన్ మస్క్ వ్యాఖ్యలు వెనకాల కూడా అనుమానాలు ఉన్నాయనే అంశాన్ని కూడా మరో కోణాన్ని తెర మీద తీసుకొస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో చూద్దాం ఏది నిజం ఏది కాదు. మరోవైపు ఈవీఎంల పైన మీ అనుమానాలు కూడా కింద కామెంట్స్ తెలియజేయండి. మరోవైపు మస్క్ ఆయనకు సంబంధించినటువంటి టెస్లా వ్యవహారం తెర మీదకి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఎలాన్ మస్క్ ఆరోపణల్లో మరో కోణం ఏమైనా ఉందా? మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.